మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రమాణ స్వీకారం, పదవీ బాధ్యతలు ఈ రెండు ప్రక్రియలు పూర్తయినాయి. ఇప్పుడు పరిపాలన మీద దృష్టి పెట్టారు చంద్రబాబు గారు. ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయకూడదు. ప్రజలు ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారు. ప్రజల సమస్యలు పట్టించుకునే ప్రజాప్రతినిధి లేడు, పట్టించుకున్న నాయకుడు లేడు. ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరు కూడా ప్రజల గురించి పట్టించుకున్న పాపాన పోలేదు అనేది చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు. వేళ గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం స్పందన అని పేరు పెట్టి ప్రోగ్రాం చేసింది. అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, జిల్లా అధికారులు, రాష్ట్ర స్థాయిలో ఉన్న ఉన్నత స్థాయి అధికారులందరితో స్పందన పెట్టి స్పందన లేని స్పందనలాగా తయారైందని చెప్పేది చంద్రబాబు నాయుడు గారు గుర్తించిన పరిస్థితి. ఇవాళ ఇవాళ నుంచి చంద్రబాబు నాయుడు గారు స్పందన కార్యక్రమాన్ని రద్దు చేశారు. దాని ప్లేస్లో ప్రజల సమస్యల పరిష్కారం, ప్రజల సమస్యలు పరిష్కారం అనే కార్యక్రమానికి వరవడు, కొత్త వరవడు సృష్టించే విధంగా శ్రీకారం చుట్టబోతున్నారు. అది కూడా ఒక వినూత్నమైన రీతిలో సెక్రటేరియట్ నుండి సెక్రటేరియట్లో అన్ని జిల్లాల అన్ని జిల్లాల కలెక్టర్లు, అధికార యంత్రాంగం, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా ఈ యొక్క ప్రజల సమస్యల పరిష్కారం కార్యక్రమంలో తప్పనిసరిగా అధికార యంత్రాంగంతో పాటు ఆయా జిల్లాల్లో ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ జిల్లా కేంద్రాల్లో కానీ మండల కేంద్రాల్లో కానీ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు కూడా ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయటం వల్ల ప్రజల సమస్యలు ఏం వస్తున్నాయి, ఏం పెండింగ్లో ఉంటున్నాయి, ఏమి అధికారులు పరిష్కరిస్తున్నారు, ఏ సమస్యలు అధికారుల దృష్టికి ఎమ్మెల్యేలు తీసుకెళ్ళవచ్చు, తీసుకెళ్ళని ఏంటి, తీసుకెళ్ళవలసిన ఏంటి, వీటి మీద పూర్తిస్థాయిలో కసరత్తు చేశారు చంద్రబాబు గారు.
మరి ఇంకా చంద్రబాబు నాయుడు గారు మార్కు స్టార్ట్ చేశారు. గతంలో పద్నాలుగులో వేరు, తొంభై తొమ్మిదిలో వేరు, తొంభై ఐదులో వేరు. రెండు వేల ఇరవై నాలుగులో ఒక కొత్త సరికొత్త వరవడికి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనని తీసుకెళ్ళిపోతున్నారు. ఎక్కడ కని విని ఎరుగని రీతిలో కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి. ఇదొక చారిత్రాత్మకమైన విజయంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు భావిస్తూ ప్రజలు ఇచ్చిన తీర్పుకి ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు అండగా ఉండాలి, ప్రజలు ఎవరు కూడా గెలిపించుకున్న పార్టీ ప్రభుత్వం ప్రజల కోసమే పనిచేస్తున్న ఒక నమ్మకం కలిగించాలనే సంకల్పంతో చంద్రబాబు గారు అడుగులు వేస్తున్నారు. మరి ఈవేళ నుంచి రంగంలో దిగబోతున్నారు. సోమవారం నుండి ప్రతి కార్యక్రమం ఇంకా క్షణం తీరుకుంటారు. జిల్లాల పర్యటనలు ఉంటాయి, తెల్లవార్లు సమీక్షలు ఉంటాయి, జిల్లాల్లో డీడీఆర్సీ మీటింగ్లు కొనసాగుతాయి రెగ్యులర్గా. ఇక నిరంతరం తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల్లో ప్రభుత్వం అనేది ఉంది, ప్రజలకి సేవ చేయడానికి ఉంది, ఒక ప్రభుత్వం పనిచేస్తాను ఒక నమ్మకం చంద్రబాబు నాయుడు గారు కల్పించిన దాఖలాలు కల్పించడానికి ఇక్కడి నుంచి రంగంలో దిగబోతున్నారు. మంత్రివర్గం అయిపోయింది, శాఖలు కేటాయించారు, ఇక పరిపాలనపై దృష్టి పెట్టబోతున్నారు. స్పందన కార్యక్రమం రద్దు చేసి ప్రజల సమస్య పరిష్కారం అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. అతి త్వరలోనే ఈ కార్యక్రమం ప్రజలకి ఏం కావాలి, అధికారులు వెను వెంటనే ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా అడుగులు ఎలా వేయాలి, రాజీ పడే ప్రసక్తి లేదని చాలా నిర్మోహమాటంగా ప్రజలకి సేవ చేయాలని చంద్రబాబు గారు నిర్ణయించుకున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం ఇప్పుడు ఏ విధంగా స్పందిస్తుంది? ఇప్పటివరకు కొంత నిర్లిప్త వాతావరణంలో ఉన్నారు అన్ని జిల్లాల్లో యంత్రాంగాలు, ఇప్పటి నుంచి ఎలా పనిచేయబోతుంది అనేది ఇక చంద్రబాబు నాయుడు గారు వేట స్టార్ట్ అయింది. పరుగులే ప్రభుత్వ పాలన, ప్రజాపాలన పరుగులు పెట్టబోతుంది. త్వరలోనే ప్రజలు కూడా ఆ విధంగానే తమ సమస్యలని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించుకునే దిశగా అడుగులు వేయడానికి కూడా ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.